కష్టపడ్డాడు ఆయన. కష్టపడటమే కాదు, ఆ పొలంలో ధాన్యాన్ని వేయటానికి కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి వరి వంగడాన్ని కనుక్కున్నటువంటి వాడే. ఆ వంగడాన్ని వేయటం IR8 అనేటటువంటి ఒక వంగడాన్ని కనుక్కున్నారు. ఆ వంగడంతో 14 బస్తాలు మాత్రమే పండేటటువంటి ధాన్యాన్ని దాదాపు 40-50 బస్తాలు పండించేదాకా కూడా వచ్చారు. అందరూ కూడా ఈయన ఏం చేస్తాడు, ఈయన ఈ పంటల్లో ఏం పండిస్తాడు అని చెప్పని చాలా చిన్న చూపు చూశారు. కానీ కూడా ఎవరైనా మనల్ని చిన్న చూపు చూసినారంటే దాన్ని మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. కానీ వాళ్ళు అనేటటువంటి మాటలతోటి కానీ దేనితోటి కానీ కుంగిపోవడం అనేటటువంటి తగదు అనేటటువంటి విషయమే ఈ కథలో మేడం చెప్పడం అనేటటువంటిది జరిగిందనమాట. అలా ఇవాళ కోనసీమనంతా కూడా అన్నపూర్ణగా మార్చేశారు. ఆ కాటన్ ధరకి ఇవాళకి కూడా ఈ రోజుకి కూడా ఏంటంటే అక్కడ తలుసుకోనటువంటి వాళ్ళు అనేటటువంటి వాళ్ళు లేరు. మనం ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని ఎంతగానో బాధ పెట్టారు, మనకు స్వతంత్రం వచ్చేదాకా మనం బాధలు పడ్డాం. కానీ ఒక ఇంగ్లీష్ వాడే మన దేశానికి అన్నపూర్ణగా చేసినటువంటి వాడు కూడా ఆయనేనమాట. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క కాటయ్య అని చెప్పని, కాటమ్మ అని చెప్పని ఈ రోజుకి కూడా గోదావరి జిల్లాలో పేర్లు పెట్టుకోవటమే కాకుండా మామూలుగా సంధ్యావందనం చేసుకునేటప్పుడు పేర్లు కొంతమంది పేర్లు తలుచుకున్నారు. అలాంటప్పుడు అక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా కాటన్ పేరుని తలుచుకోనటువంటి వాడు ఎవరు కూడా ఉండరు, ప్రతి వారు తలుచుకుంటారు. అంత గొప్ప వ్యక్తి ఆయన. అలానే బతికితే అలా బ్రతకాలి అని చెప్పని చెబుతుందనమాట ఆయన. అలా ఏంటంటే తాను వ్యవసాయాన్ని చేస్తాను అని చెప్పని తన నిర్ణయాన్ని తాతగారికి చెప్పడం జరిగింది. తర్వాత అలా చేస్తాననేటువంటి అమ్మాయిని చాలా ఆశ్చర్యంగా చూస్తాడు ఆయన. ఇదేమిటి ఎక్కడో పట్టణాల్లో పెరిగి వచ్చింది కదా ఈ అమ్మాయి ఏమిటి అని చెప్పని అంటే, అప్పుడు ఈ అమ్మాయి అంటే పట్టణాల్లో పెరిగినా కూడా తెలుగు నేర్చుకున్నది, భాష వచ్చిన అమ్మాయి. గురజాడ అప్పారావు గారు ఏం చెప్పారు, తిండి కలిగితే కండ కలదు, కండ కలవాడేను మనిషో అని చెప్పారు. కనుక ఏం కావాలి, డబ్బు ఉంటే సరిపోతుందా? డబ్బు సరిపోతుందా? డబ్బు చాలదు. వాళ్ళు వెళ్తున్నారు, డాలర్లు సంపాదించుకుంటున్నారు, అవి తింటారా? డాలర్లోనే అక్కడ ఖర్చు పెట్టుకుంటున్నారు. ఇక్కడ రూపాయల్లో కాస్త ఖర్చు పెట్టుకున్నా అక్కడ డాలర్లలో ఖర్చు పెట్టుకున్నా కూడా ఒకటే. $1 80 రూపాయలు అయితే, అందుకే మనకి వాడు పిల్లలు అక్కడ ఉన్నారని ఇక్కడ 80 రూపాయలు జామకాయలు అమ్ముతున్నారండి. అలానే ఖర్చు పెట్టుకుంటున్నారు, అలానే జీవనం సాగిపోతున్నది. కానీ కూడా ఏంటంటే దీన్ని మనిషి బతకడానికి ఏం కావాలి అంటే తిండి అనేటటువంటిది కావాలి. ఆ తిండి ఇచ్చేటటువంటి వాడు ఎవరు అంటే రైతు. ఆ రైతుని మనం ఎప్పుడు కూడా ప్రతి నిత్యం మనం తినేటటువంటి మొదటి ముద్దను మనం రైతును గుర్తు చేసుకుంటూ తినగలగాలి. అలా తినగలిగినప్పుడు మాత్రమే మనం రైతుకి న్యాయం చేసినటువంటి వాళ్ళము అవుతామని చెప్పని అంటుంది ఆ అమ్మాయి అంటుంది అనమాట. అలా చెప్తాను, ఇది భారతదేశం వ్యావసాయిక దేశం కనుక నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, ఇక్కడ చదువుకున్నాను కనుక ఇక్కడే ఉంటాను, ఇక్కడే వ్యవసాయాన్ని చేస్తాను అని చెప్పని చెబుతూ తన అభిప్రాయాన్ని చాలా నిష్కర్షగా చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది.
అంతకుముందు ఇక్కడ ఎంతో మంది జమీందారులు ఆ ప్రాంతాల్లో కూడా భూములు వదిలి వెళ్ళిపోయినారట. అలాంటి భూములన్నీ కూడా నేను సాగు చేయడానికి ప్రయత్నిస్తాను అని చెప్పని చెబుతుందన్నమాట ఆ అమ్మాయి అనమాట. అలా ఏంటంటే ఒక ఆడపిల్ల తన అభిప్రాయాన్ని ఆ విధంగా చెప్పిందంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం సాఫ్ట్వేర్లో వెళ్ళిపోయినటువంటి కొంత వెనక్కి వచ్చినటువంటి వాళ్ళు వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, అలానే ఆవులను పెంచుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, పాల వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మనం పేపర్లలో ప్రతినిత్యం కూడా చదువుతూనే ఉన్నాం. అలాంటి ఈ పుడమి తల్లి నేస్తం ఎవరు అంటే మనమే. పుడమి తల్లికి నేస్తాలు ఎవరు? మనమే. మనందరము కూడా స్నేహితులు. ఆమెను సాకినప్పుడు, ఆ తల్లిని రక్షించుకున్నప్పుడు జన జీవనం అనేటటువంటిది ఆనందంగా సుఖంగా సాగిపోతుంది అనేది నా ఉద్దేశం. ఇందులో ఇంకా 3 కథలు ఉన్నాయి, కానీ నేను చదివింది ఒక్కటే కథ, నా మనసుకు బాగా నచ్చినటువంటి కథ, దాని గురించి మాత్రమే చెబుతాను. నేను సార్లు అడిగితే 10 నిమిషాల కన్నా టైం ఉండదేమోనండి, అలా పర్వాలేదండి, ఒక కథ గురించే నేను మాట్లాడతానని చెప్పని చెప్పాను అన్నమాట. ఈ అవకాశాన్ని నాకు అడిగిన వెంటనే ఇచ్చినటువంటి అమరావతి సాహిత్య మిత్రులు రావి రంగారావు గారి ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. Thank you.
చాలా సంతోషం అండి, చాలా చక్కగా సమీక్షించారు. లలితా శేఖర్ గారు కూడా ఉంటే బాగుండేది.
ఆ, ఈసారి
ఇక మనకి ఇక ఒక కార్యక్రమం Kavita పఠనం.
బాగుంది.
ఇప్పుడు Kavita పఠనం కార్యక్రమాన్ని భాగ్యలక్ష్మి గారు.
టైటిల్ చాలా బాగుంది. అది ముందు అర్థం.